హాయ్ ఫ్రెండ్స్, ఈ వెజిటేబుల్ నేను చూపించే వెజిటేబుల్ ఎంతమందికి తెలుసో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం ఎప్పుడు వెజ్ రెసిపీస్లోనే మన ప్రోటీన్ కూడా తీసుకోవడం అనేది మనం అలవాటు చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ప్రోటీన్ అనేది శరీరానికి చాలా అవసరం, ముఖ్యంగా పిల్లలకి, అలాగే పెద్దవాళ్ళకు కూడా చాలా అవసరం. ఎప్పుడు మన నాన్ వెజ్ ఐటమ్స్లోనే కాదు, వెజ్లో కూడా చక్కగా ప్రోటీన్ రిచ్ ఉండే వెజిటేబుల్స్ చాలా ఉంటాయి. అందులో ఒకటి ఈ బొబ్బర్లు. ఎంతమందికి తెలుసో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కామెంట్స్ అనేవి పెడుతూ ఉండండి. పెడుతూ ఉండడం వల్లే కదా నేను మీకు ఎలాంటి వీడియోస్ చేయాలనేది నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ నేను ఇప్పుడు చూపించే ఈ బొబ్బర్లు చాలామంది వడలు అవి వేసుకుంటారు కదా, బొబ్బరి వడలు అవిని, అలాంటివి సంబంధించింది. మనం ఏదైనా సరే బొబ్బరి వడలు ఎంత ఇష్టంగా తింటామో అలాగే ఈ కూర కూడా అంత రుచిగా ఉంటుందండి. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదు. మనకైతే మటన్ తిన్న ఫ్లేవర్ అనేది మనకి మన ఎక్స్పీరియన్స్ అవుతాం, అంత బాగుంటుంది. కర్రీ అనేది మనం వండుకునే విధంగా వండుకుంటే చాలా బాగుంటుంది. వీటిని అయితే ఒక్కొక్కళ్ళు కొంచెం పొడవాటి ముక్కలుగా కట్ చేసుకుంటారు, ఒక్కొక్కరు చిన్నగా చిన్న సైజు ముక్కలుగా కూడా కట్ చేసుకుంటారు. మీకు ఎలా వీలైతే, మీకు ఎలా ఇష్టమైతే అలాగా ఈ బొబ్బర్లు అనేవి కట్ చేసుకోండి. నేను పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకుని నేను మిక్సీ పట్టుకుని పేస్ట్ అయితే నేను ఒక రెండు గరిటెల ఆయిల్ వరకు వేసుకుని వేపుకుంటున్నానండి. తర్వాత ఈ బొబ్బర్లు కూడా వేసుకుంటున్నాను. ఇలా అప్పుడప్పుడు కూడా మనం ఇలాంటి రెసిపీస్ వండుకుని తింటూ ఉండాలి. అప్పుడు మనకి హెల్తీగా కూడా ఉండగలుగుతామండి. ఎప్పుడు నాన్ వెజ్ తినాలన్నా మనకు బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు వెజ్లో కూడా ఇలాంటి రెసిపీస్ మనం వండుకుంటూ ఉండొచ్చు. సరే ఫ్రెండ్స్, ఎప్పుడు మన వంట ఉన్న గోల ఉంటూనే ఉండేది. చాలామంది ఊర్లు అది వెళ్ళడానికి టికెట్స్ అవి బుక్ చేసుకోవడం, లేదంటే ఎప్పుడు సంక్రాంతి వస్తుందని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు కదా. పాపం సంవత్సరానికి ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని కోరికతో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటూ ఉంటారు. ఎందుకంటే జాబు చేసే వాళ్ళకైతే అది కంపల్సరీ. ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి ఒక పది రోజులు, ఒక కనీసం ఒక వారం రోజులైనా ట్రిప్ వేసుకుని అమ్మ వాళ్ళ దగ్గర హ్యాపీగా గడపాలని అనుకుంటారు కదా. మీరందరూ ఏ ఊళ్ళకి వెళ్తారు అనేది కూడా మీకు తెలుస్తుంది. అలాంటి ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే సేఫ్గా వెళ్ళండి, అలాగే జాగ్రత్తగా వెళ్ళండి, హెల్త్ బాగా చూసుకోండి, అలాగే చక్కగా ఎంజాయ్ చేయండి. చాలామంది పండగ పనులు అవి పూర్తి చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాగే పండగకు సంబంధించిన రెసిపీస్కి ఏమేమి రెసిపీస్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అలాగే పండగ పిండి వంటలు కూడా చేసుకునే వాళ్ళు ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఎంతవరకు వచ్చినాయో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ బొబ్బర్లో కొంచెం పసుపు వేసి మగ్గించుకుంటున్నానండి. ఇలా మగ్గించుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఏ రెసిపీ అయినా సరే ఎక్కువసేపు మనం మగ్గితే ఎక్కువసేపు మగ్గితేనే ఆ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఇందులో నేను కొంచెం టమాటా వేసుకుంటున్నాను, ఒక చిన్న కాయ వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మీరు టమాటా బదులు ఇందులో బంగాళాదుంప వేసుకోవచ్చు, లేదంటే మిల్ మేకర్ వేసుకోవచ్చు.
చాలా టేస్ట్గా ఉంటుంది. లేదా ఉట్టి టమాటాయే ఎక్కువ వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో నేను మీకు చూపించిన విధంగా ఇందులో మసాలా, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాల బదులు కొంచెం జీడిపప్పు వేసాను. దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్ అయితే వేసానండి. ఇలా వేసుకోవడం వల్ల చక్కగా మసాలా అనేది చాలా బాగుంటుంది. మనం ఇక్కడ కూర వండుతుంటే రెండు మూడు ఇళ్ళకి అవతల కూడా మనకి మన రెసిపీ వండుకున్న ఆ ఫ్లేవర్ అనేది అందరికీ తెలుస్తుంది. ఎవరు నాన్ వెజ్ వండుకుంటున్నారనే ఫీల్లో కూడా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అంత బాగుంటుందండి ఈ రెసిపీ. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోండి. ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో అయితే నేను పచ్చిమిరపకాయ అనేది నేను అవాయిడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇది గ్రీన్ కలర్లో ఉంది. పచ్చిమిరపకాయ వేయవలసిన అవసరం అయితే లేదు. లేదు మాకు పచ్చిమిరపకాయలు అంటే ఇష్టం, మీకు కొంచెం బాగా ఇష్టంగా తింటాం అనుకున్న వాళ్ళు వేసుకోండి. నేనైతే వేయట్లేదు ఫ్రెండ్స్. ఇలా వండుకున్న కూర అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా మూత పెట్టి మనం మగ్గబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఏ రెసిపీ అయినా ఇలా మగ్గబెట్టి చక్కగా నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు మనం వాటర్ వేసుకుంటే ఆ రెసిపీ అనేది మరింత రుచిగా ఉంటుందండి. నేను ఎక్కువగా వంటకాలు ఇలా చేస్తూ ఉంటాను. చాలామందికి కొన్ని వంటకాలు తెలిసే ఉంటాయి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను ఈ రెసిపీ అనేది పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వంటకం అనేది మన చపాతీ లేదంటే దోశ, పూరి, పుల్కా ఇలాంటి వాటిలో కూడా ఈ కర్రీ అనేది మనం వేసుకు తింటే చాలా బాగుంటుంది. దాంతోపాటు మీరు ఉల్లిపాయ స్లైసెస్ కింద కట్ చేసుకుని ఒక నిమ్మకాయ కూడా పక్కన పెట్టుకుని ఈ కర్రీ వండుకుని చపాతీ పుల్కాలు తిని చూడండి ఎంత రుచిగా ఉంటుందో. ఎప్పుడైనా సరే ఇలా చేసుకు తినాలని అనిపిస్తుంది. పిల్లలు ఒక్కొక్కళ్ళు ఈ వాసనకి తినాలని అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఇంకా కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఇవ్వాలనుకుంటే మీరు ఇందులో మిల్ మేకర్ చక్కగా వే ఉడకబెట్టి కొంచెం వేపి అందులో వేయచ్చు కర్రీలో, ఇంకా మరింత రుచిగా ఉంటుందండి. ఇది మట్టికి ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా టేస్టీగా ఉండే రెసిపీ అని నేను చెప్తున్నాను, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది మనం వండుకునే విధంగా వండుకుంటే. ఈ కర్రీ అనేది దగ్గరికి అయిన తర్వాత నూనె మనకు పైకి తేలుతుంది అనేటప్పుడు చక్కగా ఈ దగ్గరికి అయిన తర్వాత మనం దింపుకుంటే సరిపోతుందండి. ఒక్కొక్కరికి బాగా చిక్కగా ఉంటే ఇష్టపడతారు, ఒక్కొక్కరు కొంచెం జారుగా ఉంటే ఇష్టపడతారు కూరల్లో కూడాను. అలా ఉన్నవాళ్ళు మీకు తగ్గట్టుగా మీరు దింపుకోవచ్చు. మేమైతే మరీ చిక్కగా కాదు, అలా అని మరీ కొంచెం పలచగా ఉండేటట్టు కూడా ఇష్టపడమండి. మీడియంగా ఉండాలి మాకు కర్రీ అనేది. అలా ఉన్నప్పుడే నేను కర్రీ అనేది దింపేసుకుంటూ ఉంటాను. అంటే ఒక్కొక్కరు వే ఆఫ్ స్టైల్ తినే విధానం కూడా వేరేగా ఉంటుంది, వాళ్ళు ఇష్టపడే రుచులను బట్టి. అలాగే కొంతమంది కర్రీ కొంచెం డ్రైగా ఉంటే ఇష్టపడరు. అలాంటి వాళ్ళు మీకు నచ్చిన విధంగా ఈ కర్రీ అనేది వండుకుని దింపేసుకోండి. ఇదిగోండి ఇలా అయితే మాకు సరిపోతుంది. కర్రీ చూడండి ఎంత బాగుందో, రుచి అయితే సూపర్గా ఉంది. ఎప్పుడెప్పుడు ఫుడ్ పెట్టుకుని తినేద్దామా అన్నంత ఆదరంగా అయితే ఉందండి. మా వారైతే చాలా బాగా వస్తుంది స్మెల్ అంటున్నారు, అంత బాగా నచ్చింది అందరికీ కూడాను. రైస్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. రైస్ కూడా వార్చుకోవడానికి ఉడికిపోతుందండి, వార్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడు రైసు కూర ఇలాగ వేడివేడిగానే నేను ఒక గంట గంటన్నరలో భోజనం చేస్తామనగా వండుతూ ఉంటాను. ఎందుకంటే శీతాకాలం మనకి ఇప్పటికప్పుడు వండుకుంటేనే మంచిదండి. హాట్ బాక్స్లో ఉన్నప్పటికీ కూడాను అప్పటికప్పుడు వండుకున్న తిన్న ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. తిన్న వెంటనే తొందరగా అరుగుదల ఉంటుంది. మేము ఎక్కువగా ఇలా చేసుకుంటూ ఉంటాము. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే దింపేసుకోవచ్చండి. ఇది ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పాలి మరి మీరు. ఏంటి అంత రుచిగా అయితే ఉంటుంది ఈ కర్రీ అనేది. ఇంకా దీన్ని ఇంకా తినే తినేయడమే తరువాయండి, అంత బాగుంది. మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి.